Welcome to our channel. డిసెంబర్లో గజకేసరి రాజయోగంతో ఈ రాశుల వారికి ఎంతో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని గ్రహాల యొక్క కలయికతో కొన్ని రకాల యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో గజకేసరి రాజయోగానికి అత్యంత మంగళకరమైనటువంటి యోగంగా పరిగణిస్తారు. డిసెంబర్ నెలలో దేవగురు బృహస్పతి తన ఉచ్చరాశిలో చంద్రునితో కలిసి గజకేసరి రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. దీని ప్రభావం ఈ రాశుల వారిని స్వర్ణీయంగా ప్రారంభం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం జ్ఞానము, తెలివి, పరిపక్వతకు దేవగురువు బృహస్పతి అధినేత. డిసెంబర్ 8న చంద్రుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. గురుచంద్ర సంయోగంతో పవర్ఫుల్ రాజయోగము ఏర్పడిపోతుంది. డిసెంబర్లో కర్కాటక రాశిలో గురుచంద్ర యోగం ఏర్పడుతుంది, గజకేసరి యోగము. దీని ప్రభావము 12 రాశుల వారికి మేలు చేయబోతుంది. అయితే ఈ సమయాన్ని 3 రాశుల వారికి భారీగా అదృష్టాన్ని తీసుకొచ్చే సమయంగా చెప్పొచ్చు. రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి గజకేసరి రాజయోగంతో అనుకున్న విధంగా ఆర్థిక లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. కష్టపడి పనిచేస్తే ఫలితం వస్తుంది. సొంత వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. కష్టాలన్నీ సర్దిద్దుకునే మార్గం ప్రారంభం కాబోతుంది. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొండబోతోంది. తులారాశి వారికి గజకేసరి రాజయోగం అనుకోని లాభాలను, ఇంట్లో సుఖ సౌకర్యాలను పెరుగుతాయి. అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఏ పని చేసినా మీదే పైచే అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ కళ సాకారం అవుతుంది. అంతేకాదు, చేసే పనుల ప్రమోషన్ లభిస్తాయి. వ్యాపారంలో ఉన్నత స్థానాన్ని అందుకుంటారు. కన్యారాశి వారికి గజకేసరి రాజయోగంతో కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వివాహితులకు వివాహయోగం వల్ల పెళ్లి కుదిరే అవకాశం ఉంది. వ్యాపారంలో ఊహించిన లాభాలు వస్తాయి. అదేవిధంగా డబ్బు చేతికి అందుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇంట్లో గృహ సౌకర్యాలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.